హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా బ్యూటిఫుల్ కిడ్స్ కస్టమైజ్డ్ ఫ్రాక్ అండి. సిల్క్ ఫ్యాబ్రిక్లో కస్టమైజేషన్ అయితే చేపించుకున్నారు customer. Light purple with dark purple బార్డర్తో అయితే కట్ వర్క్ డిజైన్తో అయితే వచ్చింది. అలాగే మనకి కోట్ కూడా ఇచ్చామండి. ఈ మోడల్లో అయితే కావాలని అడిగారు కస్టమరు. మనం చూస్తున్నాం కదా, ఫ్లేర్ అయితే ఫోర్ అండ్ హాఫ్ మీటర్ పైనే పట్టిందండి Fabric. మన దగ్గర ఉన్న శారీస్ శారీస్తోనే చేసుకున్నారు. కోట్ చూస్తున్నాం కదా, మనకి కోట్ రిమూవబుల్ అండి. సో మన కోట్ వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే తీసేసి ఓన్లీ ఫ్రాక్ కూడా వే వేయచ్చు పిల్లలకి. చూస్తున్నాం కదా, మనకి కోట్కి కూడా మనం లైనింగ్ ఇచ్చామండి. అలాగే మనకి ఫ్రాక్కి లోపల కూడా మనం కొంచెం పెద్ద టక్ అయితే ఇచ్చాము. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే చూడండి. మనకి ఇందులో సెవెన్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలన్న వాళ్ళు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. చూస్తున్నాం కదా, వీడియోలో ఈ టక్ అయితే చూపిస్తున్నానండి. సో టక్ అయితే చాలా పెద్దదైతే ఇచ్చాము. సో that మన కిడ్ కొంచెం గ్రో అయినా కూడా మనకి యూస్ఫుల్ అవుతుందండి, మరి పైకి వెళ్ళకుండా యూస్ఫుల్ అవుతుంది. అలాగే లోపలైతే ఇన్నర్ Fabric కాటన్ అడిగారు, సో that నేను కాటన్ అయితే వేయించాను. అలాగే కొంచెం డాల్ లాగా నిలబడటానికి మనం ఈ నెట్ Fabric అయితే వేయించానండి. కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందండి. కిడ్స్ ఫ్రాక్స్ are adult కూడా అవైలబుల్ ఉంది. సో అడల్ట్స్ కూడా అప్రోచ్ అవ్వండి, మీకు కస్టమైజేషన్ కావాలి అంటే. ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీటిలో మనకి ఏ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయో కూడా నేను వీడియోలో అయితే అటాచ్ చేశాను. సో that మీరు ఒకసారి అయితే ఫుల్ వీడియో అయితే చెక్ చేయండి. కోట్ చూస్తున్నాం కదండి, ఇలాగ కట్ వర్క్ డిజైన్తో అయితే ఇచ్చాము. అలాగే కోట్కి టాసిల్స్ అయితే ఇచ్చామండి. అలాగే బార్డర్ కింద కూడా మనం కట్ వర్క్ డిజైన్తో అయితే ఇచ్చామండి. సో మనకి అయితే కోట్కి కూడా ఫ్రిల్స్ అయితే ఇచ్చి చిన్నగా కొంచెం చిన్న ఫ్రిల్స్ ఇచ్చి ఇలా పఫ్ హ్యాండ్స్ లాగా పెట్టించాను. సో కిడ్స్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందండి. ఒక కస్టమర్ అయితే కావాలని అడిగి చేయించుకున్నారు. ఇదైతే మనం టెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ వరకు కూడా యూజ్ చేయొచ్చండి. సో ఇది నేను చేయించింది అయితే టెన్ ఇయర్స్కి అయితే చేసి చేయించాను.
సో కావాలి అన్న వాళ్ళు కలర్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే చెక్ చేయండి. ప్రైస్ అయితే మనకి డిపెండ్స్ ఆన్ the age అండి. సో ఏజ్ని బట్టి మనకి ఫ్యాబ్రిక్ అనేది యూసేజ్ అవుతుంది కాబట్టి మనకి ఏజ్ని బట్టి ప్రైస్ అయితే చెప్పగలుగుతాను. బట్ జీరో టు అడల్ట్స్ వరకు అయితే కస్టమైజేషన్ చేపిస్తున్నాను అండి. సో మనకి ఫ్లేర్ కానీ మనం యూజ్ చేసిన ఫ్యాబ్రిక్స్ కానీ చాలా బాగుంటాయండి. చూస్తున్నాం కదా, వీడియోలో చూస్తున్నారు కదా మీరు. ఇలా టాసిల్స్ కానీ ఈ లేస్ వర్క్ కానీ చాలా బాగుంది. అలాగే ఇన్సైడ్ అయితే కాటన్ వేయించుకున్నారు customer. But depends on the customer ఇష్టంని బట్టి కాటన్ వద్దండి, సిల్క్ వేయమంటే సిల్క్ are ఫ్యా పాలిస్టర్ వేపిస్తాను. ఈ శారీతో అయితే కస్టమర్ చేయించుకున్నారండి. ఇందులో సెకండ్ కలర్ మనకి పింక్ బార్డర్ విత్ క్రీమ్ వచ్చింది. ఇదైతే మనకి light yellow with dark yellow combination వచ్చిందండి. Third colour. This one fourth colour అండి. నేను నెంబర్ మెన్షన్ చేస్తున్నాను కదా, ఫోర్త్ కలర్ అండి. This one fifth colour. Next one మనకి సిక్స్త్ కలర్ అండి. నెక్స్ట్ వన్ సెవెంత్ కలర్ అండి. Thank you.